హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను సూర్యాపేటలో ఉన్నటువంటి సెవెన్ మిడ్వే ప్లాజా దగ్గర ఉన్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే వాళ్ళైనా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళైనా ఎక్కువగా ఆగే ప్లేస్ ఈ seven Midway Plaza. Refresh, recharge, restart దీని ట్యాగ్ లైన్. పేరుకు తగ్గట్టే రిఫ్రెష్ అవడానికి మంచి వాష్రూమ్స్ ఉంటాయి, రీఛార్జ్ అవ్వడానికి మంచి అదిరిపోయే భోజనం ఉంటుంది, రకరకాల టిఫిన్స్ ఉంటాయి, లేదంటే మనకి ఇంకా చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఈ సెవెన్ మిడ్వే ప్లాజాలో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక మంచి హ్యూజ్ కార్ పార్కింగ్ అయితే ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ అని చెప్పొచ్చు. ఇన్ని స్పెషాలిటీస్ ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువ మంది ప్రయాణికులు అయితే ఇక్కడ ఆగి మంచి చక్కటి భోజనం కానీ చక్కటి టిఫిన్స్ కానీ తిని మళ్ళీ ఇక్కడి నుంచి రీఛార్జ్ అయ్యి రీస్టార్ట్ అవుతుంటారనమాట. అలాంటి సెవెన్ మిడ్వే ప్లాజాలో ఫీస్ట్ హౌస్లో భోజనానికి చాలా మంచి పేరైతే ఉంది. ఆ ఫీస్ట్ హౌస్లో విందుని మనం కూడా లాగించొద్దాం రండి. Suryapet సెవెన్ మిడ్వే ప్లాజాలో ప్రస్తుతం నేనున్నాను. ఇక్కడైతే ఫీస్ట్ హౌస్లో అదిరిపోయే వెజిటేరియన్ థాలీ అనమాట. అసలు అంటే చాలామందికి ముఖ్యంగా అంటే Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad మధ్యలో ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరికైనా సరే చాలా ఫేవరెట్ ప్లేస్ అని చెప్తున్నాము. బట్ కొంచెం కాదు, చాలా ఎక్కువ కాస్ట్లీ ఇక్కడికి వస్తే మాత్రం. అంటే ఎక్కువగా కార్ల మీద ప్రయాణించే వాళ్ళు అంటే మధ్యలో అంటే దారి మధ్యలో ఆగి కొంచెం రిఫ్రెష్ అయ్యి మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి this is the best place అని చెప్పొచ్చు. ముఖ్యంగా వీళ్ళ వాష్రూమ్స్ చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మనం ఏదైనా పెద్ద మల్టీప్లెక్స్కి వెళ్తే, సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు అక్కడ వాష్రూమ్స్ ఎట్లా ఎంత క్లీన్ అండ్ హైజీన్గా ఉంటాయో అంతకంటే కూడా ఎక్కువగా ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఆ వాష్రూమ్స్ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుతారు. అందుకే చాలామంది ఇక్కడికి వచ్చి ఆగి వాష్రూమ్స్ రిఫ్రెష్ అయ్యి తర్వాత మంచి టేస్టీ భోజనం తిని ఇక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ జర్నీని రీస్టార్ట్ చేస్తుంటారనమాట. అందుకే చాలా బాగా ఫేమస్ ఈ సెవెన్ మిడ్వే ప్లాజా. కేవలం ఇక్కడ టిఫిను, బిర్యానీలు, భోజనాలు అంటే అంటే మొత్తం ఇంటిల్లపాదికి అన్నీ ఇష్టమయ్యే ఐటమ్స్ అన్నీ కూడా ఈ సెవెన్ మిడ్వే ప్లాజాలో ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే పిల్లల విషయానికి వచ్చేసరికి కేఎఫ్సి, కొంతమంది కాఫీ లవర్స్ ఉన్నారంటే స్టార్ బక్స్, ఇట్లా అంటే కొంతమంది లేడీస్ ఉన్నారంటే ఐస్ క్రీమ్ లవర్స్ ఉన్నారంటే క్రీమ్ స్టోను, ఇట్లా అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అంటే సెవెన్ ఫుడ్ కోర్ట్ అని కూడా అంటుంటారు దీన్ని. ఈ సెవెన్ ఫుడ్ కోర్ట్లో కేవలం ఈ ఫీస్ట్ హౌసు లేకపోతే ఈ మిడ్వే సెవెన్ ప్లాజా మాత్రమే కాకుండా ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే మాత్రం ఈ సెవెన్ ఫుడ్ కోర్ట్లో అయితే మాత్రం అవైలబుల్గా ఉంటాయి. ముఖ్యంగా సీజన్కి తగ్గట్టుగా ఇక్కడ ఏ సీజన్కి ఆ సీజన్, రైనీ సీజను, అట్లాగే సమ్మర్ సీజను, ఇట్లా చలికాలం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మెనూతో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడంలో ఈ సెవెన్ మిడ్వే ప్లాజా వాళ్ళు మాత్రం ఒక అడుగు ముందుంటారని చెప్పొచ్చు. మనకి ట్రావెలింగ్ చేస్తున్నంతసేపు మనకి హోర్డింగ్స్, పెద్ద పెద్ద హోర్డింగ్స్ కనపడుతూ ఉంటాయి. ఆ హోర్డింగ్స్లో వాళ్ళ మెనూ అంటే రైనీ సీజన్ కాబట్టి రెయిను మెను రైనీ మెనూ రెడీగా ఉందని, లేకపోతే అప్పుడప్పుడు ప్రాంతాల వారీగా అంటే బెజవాడ పక్కా బెజవాడ భోజనం అని కానీ, లేకపోతే రాయలసీమ భోజనం అని కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో ఈ సెవెన్ మిడ్వే ప్లాజాలో ఈ ఫీస్ట్ హౌస్ అని మాత్రం ఎప్పటికప్పుడు కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తూనే ఉంటుంది. ఇక్కడైతే నేను ఈరోజు అయితే ఇదిగో ఇది వెజిటేరియన్ థాలీ అనమాట. ఈ వెజిటేరియన్ థాలీని అయితే ఆర్డర్ చేశాను. చూసారు కదా ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. Welcome drink దగ్గర నుంచి ఇది welcome drink. ఈ welcome drink వచ్చి చెరుకు రసం, ఇదైతే ఎనర్జీ డ్రింక్ అట. ఈ ఎనర్జీ డ్రింక్ వచ్చి బనానా అండ్ హార్లిక్స్తో మిక్స్ చేసి ఇస్తుంటారు. ఇక అలాగే రకరకాల పచ్చళ్ళు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రకాల పచ్చళ్ళు అనమాట ఇవన్నీ కూడా. ఈ ఆవకాయ కూడా కొంచెం స్పెషల్గా ఉంది, గ్రీన్ గ్రీన్ ఆవకాయ. మనకి ఎప్పుడు ఆవకాయ అంటే రెడ్గా కనపడుతుంది కదా, గ్రే ఆవకాయ. ఇది కూడా మామిడికాయ పచ్చడే, దోసకాయ పచ్చడి అనుకుంటాను ఇది, దోసకాయ పచ్చడి. అలాగే పంప్కిన్ అంటే మన గుమ్మడికాయతో తయారు చేసిన ఒక రకమైన స్వీట్ ఒకటి సర్వ్ చేశారు. అలాగే ఇది వచ్చి ఇది చూసారు కదా, ఇది వచ్చి మనకి కోకోనట్ వాటర్తో ఆ జెల్లీతో చేసే ఒక రకమైన హల్వా అనమాట. ఇది కూడా రెండు రకాల ఫ్లేవర్డ్ రైస్లు, రకరకాల ఫ్రైలు, పొళ్ళు, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రకాల పొళ్ళు, మళ్ళీ చక్కగా అందులో నెయ్యి వేశారు. అత్తేసరన్నం, అత్తేసరన్నంలో మళ్ళీ బెల్లం నెయ్యి ఈ కాంబినేషన్తో వేశారు. పప్పు, ఆకుకూర, ములంకాడ కర్రీ, గుంత పొంగనం, చిన్న ఈ స్వీటు, ఇది కూడా పూరి పొంగనం, ఇదొక రకమైన స్వీటు, ఇదొక రకమైన స్వీటు, పాపడ్స్, ఇట్లా పాపడ్స్. ఇవి మనకి వేడివేడిగా రైస్ సర్వ్ చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఈ ఈ మీల్ కాస్ట్ వచ్చి ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలట, అన్లిమిటెడ్గా పెడతారు మనకు కావాలంటే. సరే, ఇక నాన్ వెజిటేరియన్ విషయానికి వచ్చేసరికి ఇది mini non veg tasting platter అట. అంటే టేస్టింగ్ ప్లాటర్ కోసం ఒక two forty nine rupees charge చేసి ఇట్లా చికెన్ ఫ్రై ఒకటి ఇస్తారు. అంటే ఇది మాంసం పులుసు అంట, అంటే మటన్ కర్రీ. అలాగే ఇదొకటి బిర్యానీ ఒకటి ఇస్తుంటారు, అంటే దమ్మున్న బిర్యానీ అట ఇది. ఇప్పుదాం దమ్మున్న బిర్యానీని కూడా లాస్ట్లో టేస్ట్ అయితే చేద్దాం. ఇకపోతే ఇక్కడ అంటే పెద్దగా మెనూ ఏం మెనూ కార్డ్ ఏమి ఉండదు, సింపుల్గా ఇంతే ఉంటుంది ఫీస్ట్ హౌస్లో అయితే. మళ్ళీ మీకు ఆ పక్కన ఇంకొకటి అంటే అక్కడ టిఫిన్స్, బిర్యానీస్, ఇంకా రకరకాల చాలా మెనూ అయితే ఉంటుంది. అక్కడ ముఖ్యంగా కాఫీ మాత్రం అస్సలు మిస్ అవ్వరు చాలామంది. ఆ కాఫీ కూడా అట్లా పొంగినట్టు వచ్చి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ కాఫీ. ఆ కాఫీ కోసమే చాలామంది ఈ సెవెన్లో ఆగుతూ ఉంటారనమాట.
ప్రాన్స్ ఇగురు four seventy eight, mutton fry fry వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఎయిట్, పందెం కోడి వేపుడు త్రీ ఫార్టీ ఎయిట్. అట్లాగే mini non veg tasting platter ఇది మనం తీసుకున్నది, ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. ఇంతే సింపుల్ మెనూ ఉంటుంది ఫీస్ట్ హౌస్లో. దీని యాంబియన్స్ విషయానికి వచ్చేసరికి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే లోపలికి రాగానే మనకి welcome staff అంతా కూడా చాలా యాక్టివ్గా welcome చెప్తుంటారు. అట్లాగే ఇక్కడ రకరకాల కూరగాయలు, మొత్తం అరిటాకులు, ఆకుకూరలు, ఎండుమిర్చి, మనకి వెల్లుల్లి, నిమ్మకాయలు, వీటన్నిటితోనే ఒక అంటే ఏదో ఒక కూరగాయల దుకాణం ఎట్లా ఉంటుందో అట్లా వీళ్ళ యాంబియన్స్ని అయితే డిజైన్ చేశారు. అంటే ఎక్కడైతే పికప్ పాయింట్ ఉంటుందో ఆ పికప్ పాయింట్ దగ్గర, అంటే కిచెన్కి ఇట్లా రెస్టారెంట్కి మధ్యలో ఒక పికప్ పాయింట్ ఉంటుంది. ఆ పికప్ పాయింట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఆ బ్యూటిఫుల్ డిజైన్ దగ్గర నుంచి మొత్తం మెనూ అంతా కూడా మనకి సర్వ్ చేస్తుంటారు. అలాగే ఎంటర్టైన్ చేయడానికి స్టాఫ్ అంతా కూడా అప్పుడప్పుడు మధ్యలో డాన్సులు కూడా చేస్తుంటారు. బ్యూటిఫుల్ డ్యాన్సులు, మంచి పాటలు పెట్టి, మంచి సౌండ్ పెట్టి అప్పుడప్పుడు మంచి మంచి డ్యాన్సులు చేసి కస్టమర్స్ అందరినీ, అంటే ఇక్కడికి వచ్చి భోజనం చేసే వాళ్ళందరినీ కూడా అలరిస్తారనమాట. ఒక ముక్కలో చెప్పాలంటే పిల్లలు అయితే మాత్రం చాలా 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 బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. సరే, మనం ఈ వెజిటేరియన్ థాలీ టేస్ట్ చేసి తర్వాత నాన్ వెజ్ ప్లేటర్లోకి వెళ్ళిపోదాం.
చెరుకు రసం welcome drink కింద ఇచ్చారు, చెరుకు రసం తాగుదాం. ఎనర్జీ డ్రింక్ అట, బనానా హార్లిక్స్ అదిరింది. ఇది ఒక డిఫరెంట్ హాట్. రాయలసీమ ఫేమస్ గుంత పొంగనం, మధ్యలో ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి గుంత పొంగనం అనమాట. రాయలసీమ ఫేమస్ ఇది, చాలా చాలా బాగుంటుంది. పచ్చడిలో నంజుదాం, ఇంకా ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్న స్వీటు రసగుల్లా చాలా బాగుంది. పంప్కిన్ గుమ్మడికాయ హల్వా, ఇది గుమ్మడికాయ గుమ్మడికాయతో చేసే స్వీట్ ఇది. సో గుమ్మడికాయలోనే పెట్టి మనకి ప్లేట్లో సర్వ్ చేస్తారు. ప్లేట్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది వచ్చి ఇత్తడి ప్లేటు. ఈ ఇత్తడి ప్లేట్లో చక్కగా మంచి పచ్చని అరిటాకేసి ఈ మీల్ అయితే సర్వ్ చేస్తున్నారు. ప్రతిదీ చాలా మంచి టేస్ట్ ఉంది. ఇది మన కొబ్బరి, లేత కొబ్బరి వాటర్తో చేసిన ఇది ఒక టైప్ హల్వా. బాబా బాబా మొత్తం నాకేయచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా అత్తేసర అన్నం అని ఇది చూడండి, ఇది అత్తేసర అన్నం. అంటే యాక్చువల్గా వాళ్ళు కొంచెం కొంచెం వడ్డిస్తా అన్నారు అన్నీ. అంటే నేను అన్నీ ఒకేసారి చూపించాలన్న ఉద్దేశంతో అన్నీ పెట్టేయమన్నాను. యాక్చువల్గా వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినండి, మెల్లిగా వడ్డిస్తాం, మీకు ఎంత కావాలంటే అంత అని అన్నారు. బట్ అన్నీ ఒకేసారి పెట్టిస్తే ఆకంతా నిండుగా ఉంటే చూసే మీకు ఫీలింగ్ ఉంటుంది, తినే నాకు ఫీలింగ్ ఉంటుంది. అత్తేసర అన్నం, ఆ బెల్లం పొడి, నెయ్యి, బా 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 ఫీస్ట్ హౌస్లో భోజనం అద్దరింది. చిన్న దోశ కూడా సర్వ్ చేశారు. దోశ కూడా చిన్న ముక్క తిందాం. ఈ పచ్చడితో తిందాం. ఈ పచ్చడి చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇక్కడ మెయిన్ చాలామంది ఆగడానికి కొంచెం భయపడేది రేట్స్ గురించి ఆలోచించి ఆగడం మానేస్తారు. కానీ రేట్స్ అనే విషయం కొంచెం పక్కన పెడితే మాత్రం ప్రతిదీ కూడా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది. నెక్స్ట్ టమాటా రైస్, ఫ్లేవర్డ్ రైస్లో అయితే మాత్రం చాలా బాగున్నాయి. తోటకూర వెజ్ ఫ్లేవర్ అంటే కాలీఫ్లవర్, కాకరకాయ బాగానే ఉంది. కాకరకాయ అస్సలు తిన్నాను నేను, బట్ స్వీట్ స్వీట్గా చాలా బాగుంది. గ్రీన్ ఆవకాయ అంటే ఏదో చాలా డిఫరెంట్గా ఉంది అసలు. మనం టేస్ట్ చేద్దాం. ఆవకాయ ఫ్లేవరే, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది రెగ్యులర్ ఆవకాయ కంటే కొంచెం డిఫరెంట్. మనకి కావాలంటే పళ్ళుతో కూడా నంచుకుని తినొచ్చు, బట్ నేను ఇంకా నాన్ వెజ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం మెల్లిగా పప్పులోకి వెళ్దాం. కొంచెం పప్పు, టమాటా చట్నీని, బీరకాయ పచ్చడి చాలా బాగున్నాయి. ములంకాడ టమాటా జ్యూస్ అదిరింది. టేస్ట్ అయితే మాత్రం ఒక ట్రెడిషనల్ ఫ్లేవర్ అబ్బా, క్లియర్గా అదిరింది. దమ్మున్న పలావ్, దమ్మున్న చికెన్ పలావ్ అంటే ఇది.
దమ్మున్న బిర్యానీ ముక్క మాత్రం పీసు చాలా చాలా స్మూత్గా రైస్ ఫ్లేవర్డ్ అదిరింది. చికెన్ ఫ్రై తీసుకుందాం కొంచెం. మాంసం పులుసు మొత్తం అరిటాకు వేడికి బ్లాక్లో వచ్చేసింది. చాలా స్మూత్ ఉంది మటన్. ఈ రెండు నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఈ బిర్యానీ కలిపి టూ ఫార్టీ నైన్ అంటే టూ ఫిఫ్టీ అనుకోండి. సింపుల్గా అంటే టేస్టింగ్ ప్లాటర్ అనమాట అది. బట్ నచ్చితే మనం ఇంకా ఎక్కువగా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ సెవెన్ మిడ్వే ప్లాజాలో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ ఒక వ్లాగ్ రికార్డ్ చేయాలని. బట్ పర్మిషన్ అయితే తీసుకుంటే చాలాసార్లు నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ చూద్దాం అన్నారు. అందుకే ఈరోజు అయితే వితౌట్ పర్మిషను డైరెక్ట్ కస్టమర్లా వచ్చి కూర్చున్నాను. మొత్తం కస్టమర్ లాగే వచ్చి మొత్తం అంతా షూట్ అంతా చేసేసాను. ఎప్పటి నుంచో ఎందుకంటే అంటే అఫ్కోర్స్ చాలామంది అంటే దీన్ని ప్రమోట్ చేయాలని అనుకుంటారు, బట్ ప్రమోషన్ అని కాదు, ఇన్ఫర్మేషన్ ఇది. ఎందుకంటే కొంతమంది ఆగకుండా కూడా వెళ్ళిపోతారు. దీంట్లో ప్రైసెస్ ఎట్లా ఉంటాయి, దీంట్లో ఫుడ్ ఎట్లాంటి ఫుడ్ ఉంటుందని తెలియదు, బాగా ప్రైసెస్ ఎక్కువ ఉంటాయని కూడా అనుకుంటారు. బట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే రావాలా వద్దా అని చాలామంది డిసైడ్ అవుతారు. కాబట్టి ఇక్కడ ప్రైసెస్ అంటే వెజిటేరియన్ మీల్ వచ్చి ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు. దాన్ని బట్టి ఆలోచించుకోండి రావాలా వద్దా అనేది ఎవరి చాయిస్ వాళ్ళది. బట్ నేనైతే పర్సనల్గా మాత్రం చాలాసార్లు hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడే ఆగుతూ ఉంటాను. రేట్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, అది మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే క్వాలిటీని బట్టి వాళ్ళు రేటు పెడతారు. ఆ రేట్ మనకు నచ్చితే రావచ్చు, లేకపోతే రాకపోనవచ్చు. ఇదనమాట ఓవరాల్గా ఈ సెవెన్ మిడ్వే ప్లాజాలో అడ్రస్ అందరికీ కొత్తగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే Suryapet సెవెన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు అనుకుంటాను. అఫ్కోర్స్ మనం Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad వెళ్తుంటే మనకి చాలా బోర్డ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఇన్ని నిమిషాల్లో వస్తుంది అని చెప్పి ఇదైతే వస్తుందన్నమాట. ఇది Suryapet సెవెన్ మిడ్వే ప్లాజాలో ఫీస్ట్ హౌస్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.